భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం భారత కమ్యూనిస్ట్ పార్టీ రైతులకు నష్టపరిహారాన్ని వెంటనే
మండలాలను అతివృష్టి మండలాలుగా వెంటనే సిపిఐ సిపిఐ యాభై వేల రూపాయల నష్టపరిహారం వెంటనే, ఎకరాకి యాభై వేల రూపాయల పంట నష్టపరిహారం వెంటనే.
ఫస్ట్ ఇచ్చిన తర్వాతనే వాయిస్ తీసుకుంటారు ప్రధానంగా.
సిపిఐ అధిక వర్షాల కారణంగా నష్టపోయినటువంటి రైతులకు ఎకరాకి యాభై వేల రూపాయల పంట నష్టపరిహారం వెంటనే, యాభై వేల రూపాయల పంట నష్టపరిహారం వెంటనే, జిల్లాలో అన్ని మండలాలను పంట నష్టపరిహారం వెంటనే. భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ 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 ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం సిపిఐ భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం.
ఫుల్ ఫాస్ట్గా ఉంది. ఇంకా వినతి పత్రం ఇవ్వాలి వాళ్ళు. వినతి పత్రం ఇస్తారా? వినతి పత్రం ఇస్తారు సార్కి.
సోదరులారా, ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యంలో జిల్లా వ్యాప్తంగా అన్ని మండల తహసీల్దార్ల ఆఫీసుల ముందు ధర్నా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాం. మరి కర్నూలు జిల్లాలో ఖరీఫ్ సీజన్లో సకాలంలో వర్షాలు వచ్చినాయని చెప్పి రైతులు అన్ని రకాల పంటలను విస్తారంగా లక్షలాది ఎకరాల్లో సాగు చేసినారు. మరి సాగు చేసిన తర్వాత పంటలు ఆశాజనకంగా ఉన్నాయి. ఏదైనా అప్పులు కట్టుకోవచ్చు, పిల్లలను చదివించుకోవచ్చు అని చెప్పి ఎంతో ఆశతో ఎదురు చూసిన ఎదురు చూసినటువంటి జిల్లా రైతాంగానికి మరి ఆగస్టు సెప్టెంబర్ మాసాలు రెండు నెలల కాలంలో ఎడతెరిపి లేకుండా అధిక వర్షాలు కురిసిన కారణంగా వేసిన ప్రధాన పంటలన్నీ మరి భూమిలోనే పూర్తిగా తగ్గిపోయి భూమిలోనే కుళ్ళిపోవడం జరిగింది. ఈ సందర్భంగా రైతాంగం వేలాది రూపాయలు బ్యాంకుల్లోన ప్రైవేటు వడ్డీ వ్యాపారస్తుల దగ్గర అప్పులు తీసుకొచ్చి పెట్టుబడులు పెట్టారో ఈరోజు పెట్టుబడి కూడా చేతికి రాని పరిస్థితి. మరి కొద్ది ముందుగానే అరకొరగా ఉల్లి, టమోటా పంటలు వచ్చినా ఏమాత్రం గిట్టుబాటు ధర, మద్దతు ధర లేదు. మద్దతు ధర లేని కారణంగా రైతులు మార్కెట్కి పోతే కొనేవాడు లేడు. దాని కారణంగా అక్కడే పారబోసి వస్తూ ఉన్నారు. మరికొంతమంది రైతులు పంట పొలాల్లోనే ఏమాత్రం వాటిని తీసిపోయే బాడీ కూడా గిట్టుబాటు కాదు కాబట్టి జీవాలకి పశువులకి పారబోసి పొలాల్లోనే వదిలేశారు. అంటే దీని కారణంగా అన్ని రకాల పంటలకి తీవ్ర నష్టం జరిగింది. అరకొర పంట పండితే ధర లేదు, మిగతా పంటలన్నీ కూడా పెట్టుబడి చేతికి రాని పరిస్థితి. అందుకే మొత్తం జిల్లా వ్యాప్తంగా రైతాంగం అంతా కూడా ఆందోళన చెందుతూ ఉన్నారు. అందుకే మేము ప్రభుత్వాన్ని సూటిగా అడుగుతూ ఉన్నాం, ఏమాత్రం కూడా ఈ ప్రభుత్వానికి రైతుల మీద ప్రేమ ఉంటే, చిత్తశుద్ధి ఉంటే తక్షణమే జిల్లా కలెక్టర్ గారు, జిల్లా రెవెన్యూ అధికారులు, జిల్లా వ్యవసాయ అధికారులు క్షేత్రస్థాయిలో పంటల పరిశీలన చేయాలి. అదేవిధంగా ఈ జిల్లా ప్రజాప్రతినిధులు, ఎంపీ, ఎమ్మెల్యేలు, మంత్రులు పొలాలు పోయి పొలాలు లేకపోయే పంటల పరిశీలన చేయాలి. పరిశీలన చేసి అర్థమవుతుంది మొత్తం పంటలన్నీ కూడా మొత్తం జోములెక్కి నీళ్ళు వచ్చేసి పంటలన్నీ కూడా నాశనమైపోయాయి. మనందరికీ తెలుసు, పంట పొలాలే కాదు, మన ఆదోని, కర్నూలు ఇంకా అనేక గ్రామాల్లో శివారి కాలనీలు కూడా మరి మునిగిపోయినాయి. వారిని కూడా ఆదుకున్నటువంటి పాపాన పోలేదు. అందుకే మేము ఒకటే కోరుతా ఉన్నాం, జిల్లా వ్యాప్తంగా అన్ని మండలాలనే అతివృష్టి మండలాలుగా ప్రకటించాలి. ప్రకటించి ఎవరైతే పంట వేశారో వారందరికీ ఏమాత్రం కూడా తరతమ భేదం లేకుండా ఎకరాకి యాభై వేల రూపాయల పంట నష్టపరిహారాన్ని ఈ ప్రభుత్వం ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈరోజు ప్రభుత్వ మేము చెప్పేది కాదు, ప్రభుత్వం దగ్గరే గణాంకాలు ఉన్నాయి. ఈ మధ్యకాలంలో రెండు నెలల కాలం నుంచి గత సెప్టెంబర్ నెలలో కురిసిన వర్షాల వర్షపాతం నమోదంగా ఆధారంగా చూస్తే కూడా అత్యధిక వర్షపాతం కర్నూలు జిల్లాలోన నమోదైంది. అంటే కురవాల్సిన వర్షపాతం కంటే ముప్పై ఏడు పాయింట్ తొమ్మిది శాతం అధికంగా వర్షపాతం నమోదైనట్లు కూడా రైన్ఫాల్ నమోదు మరి అవన్నీ కూడా నివేదికలు ప్రభుత్వం దగ్గర ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వం వెంటనే కళ్ళు తెరవాలి, రైతులను ఆదుకోవడానికి ముందుకు రావాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఆ పద్ధతుల్లోనే ఈరోజు జిల్లా వ్యాప్తంగా అన్ని మండల తహసీల్దార్ ఆఫీసుల ముందు ఈ ధర్నాలు నిర్వహిస్తూ ఉన్నాం. ఈరోజు ఇంకా నాంది ప్రస్తావన మాత్రమే, దశల వారీగా ప్రభుత్వం మొండిగా వ్యవహరిస్తే పెద్ద ఎత్తున జిల్లా వ్యాప్తంగా దశల వారీగా మరొక మరిన్ని కార్యక్రమాలని నిర్వహిస్తాము. ప్రభుత్వం దిగొచ్చేంత వరకు, రైతులకు నష్టపరిహారం ఇచ్చేంత వరకు కూడా ఈ పోరాటాన్ని కొనసాగిస్తాం. రైతులకు అండగా సిపిఐ రైతు సంఘం ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం. దిగి రావాలి, పంట నష్టపరిహారం ఇవ్వాలి, రైతులను ఆదుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మరోసారి మరోసారి ప్రభుత్వానికి గుర్తు చేస్తా ఉన్నాం.
అంటే ఉల్లికి పదిహేను వందల రూపాయలు పెట్టి రేటు కల్పించామని చెప్పి ప్రభుత్వం చెప్తుంది.
ఉల్లి పంటకి సంబంధించి మరి లక్ష నుండి లక్ష యాభై వేల రూపాయల వరకు పెట్టుబడి అవుతుంది. ఈరోజు ఉల్లి మార్కెట్లోనే మరి కొనేవాళ్ళు లేడు. ప్రభుత్వం పన్నెండు వందల రూపాయలు కింటం మరి మేము కొంటామని చెప్పి ప్రకటించింది. అది కూడా ఎంత అధ్వానం అంటే మార్కెట్లో రైతు ఉల్లి పంటను తీసుకుపోతే నాలుగు వందలకో ఐదు వందలకో వాడు వ్యాపారస్తులు కొంటే మిగిలిన అమౌంట్ మేము ప్రభుత్వం తరపున చెల్లిస్తామంటా ఉన్నారు. ఈ పన్నెండు వందలు కూడా ఏమాత్రం కూడా సమంజసం కాదు. అందుకే కనీసం ఉల్లి క్వింటాల్కి మూడు వేల రూపాయలకి కొనుగోలు ప్రభుత్వమే చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఆ పద్ధతుల్లో ఈ ప్రభుత్వం ముందుకు రావాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఉల్లి రైతుల్ని ఆదుకోవడానికి ప్రభుత్వం ముందుకు వచ్చినట్ల పెద్ద ఎత్తున ప్రచారం చేసుకుంటా ఉంది. హెక్టార్కి యాభై వేల రూపాయలు మేము ఉల్లి రైతులకి ఇస్తా ఇస్తామని చెప్పి ప్రకటించింది. కానీ హెక్టార్కి యాభై వేల రూపాయలంటే అది ఏమాత్రం చాలదు. ఎందుకంటే ఉల్లికి ఎకరాకే లక్ష యాభై వేల రూపాయలు పెట్టుబడి అవుతూ ఉంటే రెండున్నర ఎకరాలకి రెండున్నర రెండున్నర ఎకరాలకి యాభై వేల రూపాయలు ఇస్తామంటే ఇది ఏమాత్రం కూడా పెట్టుబడి ఎకరాకి పెట్టే పెట్టుబడిలో సగం కూడా లేదు, ఏమాత్రం పొంతన లేదు. కాబట్టి మేము ఒకటే కోరుతా ఉన్నాం, ఉల్లి రైతుల్ని ఆదుకోవాలని చిత్తశుద్ధి ఉంటే ఎకరాకి యాభై వేల రూపాయలు తక్కువ కాకుండా ఉల్లి రైతులకి ప్రభుత్వం ఇవ్వాలని చెప్పి మూడు వేల రూపాయలకి ఉల్లి పంట పండించినటువంటి రైతులకి ఉల్లికి గిట్టుబాటు ధర ప్రభుత్వమే కొనుగోలు చేయాలి ఉల్లినంతా అని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా అన్ని రకాల పంటలకి గిట్టుబాటు ధర రావాలి. ఈరోజు పత్తికొండ మార్కెట్లో నిన్న రోడ్లలో పారబోస్తున్న టమోటాకి అడిగే నాదులు లేడు, కొనేవాళ్ళు లేడు. అంటే రైతుల పరిస్థితి చాలా అధ్వానంగా ఉంది. అరకొర పంట పండితే కూడా ధరలు లేక రేట్లు లేక లబోదిబం అంటా ఉన్నారు. అప్పుల పాలయ్యి ఆత్మహత్యల సరైనమైన పద్ధతుల్లో రైతులు ముందు పోతా ఉన్నారు. అందుకే రైతులను కోరుతా ఉన్నాం, ఎవ్వరు కూడా ఆత్మహత్యల వైపు ఆలోచన చేయొద్దు, ఆత్మస్థైర్యంతో ఉండాలి. ఈ ప్రభుత్వం మీద పోరాడదాం, పోరాడి మనకు రావాల్సినటువంటి నష్టపరిహారాన్ని సాధించేంత వరకు కూడా మనం ఆ పద్ధతుల్లో ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొద్దామని చెప్పి రైతులకు కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం అండగా ఉంటుంది మీ అందరికని చెప్పి రైతు సోదరులకు కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. దశల వారీగా ఈ రోజు నుంచి దశల వారీగా కూడా జిల్లా వ్యాప్తంగా పెద్ద ఎత్తున మరి ఆందోళన కార్యక్రమాలకి పూనుకుంటా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఆదోని డివిజన్లో పత్తి ఎక్కువ పండించే రైతులు ఉన్నారు. గత సంవత్సరము కరువు మండలం కూడా ప్రకటించలేదు. అయితే గత సంవత్సరం పాలక వల్ల అసలు నష్టపరిహారం కూడా చెందలేదు. ఈ ప్రభుత్వం కూడా అలాగే వ్యవహరిస్తుందా? దీనిపై మీరు ఎలాంటి చర్యలు చేపడుతున్నారు?
మేము మేము ఒకటే కోరుతా ఉన్నాం, ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా రైతులకు సంబంధించి ఆదుకోవాల్సిన అవసరం ఉంది. వారికి పంట నష్టపోతే పంట నష్టపరిహారం ఇవ్వాల్సిన అవసరం ఉంది. అందుకే ఈ సం మరి వాస్తవంగా అంటే ఎప్పుడు కూడా మన కర్నూలు జిల్లాలో ఆదోని ప్రాంతం అంటేనే కరువుకు నిలయం, పశ్చిమ ప్రాంతము మరి ఎప్పుడు కూడా కరువు కాటకాలకి నిలయంగా ఉంటుంది. ఏదో ఒకటి అతివృష్టి అనావృష్టి ఈ పద్ధతిలో నష్టం జరుగుతుంది కాబట్టి గతంలో కరువు వచ్చిన నష్టపరిహారం ఇవ్వలేదు, ఇప్పుడు అత అతివృష్టి వచ్చింది, మరి ఇప్పుడు కూడా ఏమి ఇవ్వకపోతే ఇక్కడ ఉన్నటువంటి రైతులు చాలా ఇబ్బందులు పడతారు. కాబట్టి తక్షణమే అనావృష్టి కింద ఆదోని డివిజన్లో ఉన్న అన్ని మండలాలతో పాటు కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి అన్ని మండలాలను కూడా ప్రకటించాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, కోరుతా ఉన్నాం. ముందుకు రాకుంటే మరి పెద్ద ఎత్తున ఒత్తిడి తీసుకొస్తామని చెప్పి కూడా తెలియజేస్తూ ఉన్నాం.
భారత్.
వర్ధిల్లాలి.
బి గిడ్డయ్య, సిపిఐ జిల్లా కార్యదర్శి, కర్నూలు.